రైతు సోదరులందరికీ నమస్కారాలు. ముందుగా ఈ వీడియోలో చెప్పదలుచుకుంది ఏమంటే, మిర్చి రైతులు ఎవరైతే మిర్చి పెట్టిన రైతు సోదరులు ఉన్నారో వాళ్ళందరికీ ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఎక్కువగా పెద్ద సమస్యగా మారింది ఏమిటంటే పండాకు రావడం అనేది ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఈ పండాకు ఎలా వస్తుంది, దేనివల్ల వస్తుంది, దీనికి నిర్మూలన ఏ విధంగా ఇవ్వాలి అన్నది ఈ వీడియోలో చెప్పబోతున్నాము. అదేమిటంటే ఈ పండాకు అనేది రెండు కారణాల వల్ల వస్తుంది. ఒకటేమో న్యూట్రియన్స్ లోపం వల్ల ఒకటి రావడం అనేది జరుగుతుంది. ఇంకోటి ఏమిటంటే ఏదైనా తెగులు వల్ల తెగులు వల్ల రావడం అనేది జరుగుతుంది. ఈ రెండు కారకాల వల్ల ఈ పండుగ అనేది రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు సోదరులందరూ ఇప్పుడు ఏదైనా ఎరువుల అంగడికి కానీ ఏదైనా ఎక్కడికైనా ఏదైనా ఫీల్డ్ విజిట్ చేసిన వాళ్ళు కూడా ఎక్కువ అడుగుతుంది ఏమంటే పండుగ అనేది బాగా స్ప్రెడ్ అవడం అనేది జరుగుతుందని చెప్తున్నారు. దీనికి ఎటువంటి కాంబినేషన్స్ వాడుకోవాలి, దాన్ని ఏ మోతాదులో వాడుకోవాలి, మిర్చి తోట రైతు సోదరులందరికీ ఈ వీడియోలో చెప్తాము. అదేమిటంటే ఫస్ట్ కాంబినేషన్ ఏమొచ్చేసి అంటే క్యాబ్రియో టాప్. క్యాబ్రియో టాప్ ఎక ఒక ఎకరాకి ఆరు వందల గ్రాములు, దాంతోపాటు వెలాగ్రో వాళ్ళది బ్రిక్సిల్ ప్లస్. క్యాబ్రియో టాప్ అనేది బీఏఎస్ఎఫ్ వాళ్ళది ఆరు వందల గ్రాములు ఆరు వందల గ్రాములు ఒక ఎకరాకి వస్తుంది. దాంతోపాటు టూ ఫిఫ్టీ గ్రామ్స్ బ్రిక్సిల్ ప్లస్ అని వాడుకోవడం వల్ల మనకు పండాకు అనేది క్యూర్ అవడం బాగా జరుగుతుంది. అలాగే నెక్స్ట్ రెండో కాంబినేషన్ వచ్చేసి ఏమిటంటే అమిస్టర్ టాప్ ప్లస్ బ్రిక్సిల్ ప్లస్. అమిస్టర్ టాప్ రెండు వందల ఎంఎల్ ఒక ఎకరాకి, అలాగే బ్రిక్సిల్ ప్లస్ అనేది టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది రెండో కాంబినేషన్. మూడో కాంబినేషన్ ఏమిటంటే నేటివో. నేటివ్ అనేది ఒక ఎకరాకి నూట యాభై గ్రాములు లేదా రెండు వందల గ్రాములు అనేది వాడుతూ ఉంటారు మిర్చి రైతు సోదరులందరూ. దాంతోపాటుగా న్యూట్రియంట్స్ బ్రిక్సిల్ ప్లస్ అనేది టూ ఫిఫ్టీ గ్రామ్స్ వాడుకోవడం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుంది. తర్వాత తర్వాత యూపీలో వాళ్ళది అవాన్సర్ గ్లో, దాంతోపాటుగా బ్రిక్సిల్ ప్లస్ ఏదైతే మనం ఫంగిసైడ్ ఇస్తున్నామో అలాగే దాంతోపాటు న్యూట్రియన్స్ ఇవ్వడం వల్ల ఈ పండాకు అనేది ఎక్కడ దాకా అయిందో అక్కడ స్టాప్ అవ్వడం అనేది జరుగుతుంది. తర్వాత ఆ పండు అనేది ఆ పండాకు అనేది రాలిపోవడం వల్ల పైన వచ్చే చిగురు అనేది కూడా కొంచెం గ్రీనిష్ కలర్లో రావడం అనేది జరుగుతుంది. కాబట్టి పైన చెప్పిన ఈ కాంబినేషన్ అనేది మార్చి మార్చి స్ప్రే చేసుకోవడం వల్ల మనకి మంచి రిజల్ట్ అనేది రావడం అనేది జరుగుతుంది. అలాగే మన రైతు పడే కష్టం యూట్యూబ్ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ నుంచి మంచి ఇన్ఫర్మేషన్ పొందుతున్నారో అలాగే ప్రతి ఒక్క ప్రతి ఒక్క రైతు సోదరులందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తామని కోరుకుంటున్నాము. అలాగే మన రైతు పడే కష్టం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.